నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మతం పేరుతో దేవుళ్లను దూషించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. కులాలు మతాలు శాశ్వతం కాదు. ధర్మం, న్యాయం, సత్యం ప్రపంచ మానవాళికంతటికీ ఒక్కటే. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం విహెచ్పి జిల్లా అధ్యక్షుడు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, బజరంగ్ దళ్ జిల్లా సాహసం యోజక్ కొవ్వూరి వీరారెడ్డిలు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిపై కదిరి కృష్ణ అనే న్యాయవాది అనుచిత వ్యాఖ్యలు చేయడంపై వారిద్దరూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ హిందూ మతానికి సంబంధించిన దేవుళ్లపై అవహేళనగా మాట్లాడడం, భక్తుల మనోభావాలను కించపరచడాన్ని ఖండించారు. ప్రపంచంలోని అన్ని దేశాలలో ఉండే కోట్ల మంది భక్తులు తిరుమల క్షేత్రాన్ని ఎంతో పుణ్యస్థలంగా భావించి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, అలాంటి స్వామివారిని కించపరిచి మాట్లాడడం సమాజంలో మత విభేదాలను సృష్టిస్తూ సమాజంలో అశాంతిని ప్రేరేపించిన కదిరి కృష్ణ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలా చేయని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి కార్యవర్గ సభ్యులు దామోదర్ నాయుడు, మల్రెడ్డి రెడ్డప్పరెడ్డి, మల్రెడ్డి జయరామిరెడ్డి, వెంకటరమణ, అయోధ్యపురం భగవాన్ రెడ్డి, విహెచ్పి కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి మతాలు కులాలు అనేటువంటివి అవి వ్యక్తిగతమే తప్ప మరి ధర్మం, న్యాయం, సత్యం అనేటువంటిది ఈ మతాలనే చెప్పుకునేటువంటి వాటికి అంటికి కూడా ఒకటే వర్తిస్తుంది. అలాంటప్పుడు మరి మనుషులలో మరి ఒక స్వార్థమయ స్వార్థపరమైన ఆలోచనలతో మరి ఒకరి ఒకరి మతం మీద ఒకరు హేళన చేసుకోవడం, మరి దేశంలో అలజడులు సృష్టించడం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి అలాంటి సంఘటనే మరి మన కదిరి కృష్ణ అనేటువంటి న్యాయవాది మరి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మన అన్నమయ్య జిల్లా విహెచ్పి జిల్లా అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి గారు, అలాగే బజరంగ్ దళ్ జిల్లా సహ సంయోజక్ కొవ్వూరి వీరారెడ్డి గారు, మరి ఇంకా విహెచ్పి నాయకులంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, ఆ వ్యాఖ్యలపైన వాళ్ళ యొక్క స్పందన ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మామగారు.
నమస్తే.
మరి మరి మన వెంకటేశ్వర స్వామి పైన ఆయన కదిరే కృష్ణ అనేటువంటి న్యాయవాది అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మీ యొక్క స్పందన తెలియజేయండి మామగారు.
అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి శ్రీ కదిరే కృష్ణ గారి లాంటి వ్యక్తులు పుట్టగొడుగుల్లా దేశంలో చాలామంది వెలుస్తారనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కదిరే కృష్ణను మొక్కలోనే అణచకపోతే ఇది మహావృక్షంలా చాలామంది చాలా మతాల ద్వారా మన హిందూ మతాన్ని అవహేళన చేస్తూ మరియు అణచ అణచ ధోరణ అణచ అణచివేసే ధోరణిలో ప్రబలుతారనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో నమ్మకంతో మేము ఈరోజు మన హిందూ ధర్మం తరఫున ముఖ్య ముక్త కంఠంతో కదిరే కృష్ణాన్ని క్షమాపణ చెప్పవలసిందిగా బేషరతుగా అన్ని పత్రికా మీడియాల సమావేశంతో అతన్ని మా క్షమించవలసింది కోరడం కోరుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. లేని ఎడల అతను చేసేటువంటి నేను క్షమాపణలు లేదా నేను చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం మన హిందువులు అతనికి తగినటువంటి మూల్యం జరిగేటువంటి విధంగా ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ ప్రభుత్వం తరఫున మనం చేయాల్సినటువంటి ఉధృత కార్యక్రమాలన్నీ కూడా ఉధృతం చేస్తామనేటువంటి ఒక హెచ్చరికను నేను జారీ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి హిందువుడు ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ మతానికి చెందినటువంటి ప్రతి పౌరుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని జీవితంలో ఏదో ఒక్కసారి కనీసం అతని దర్శనం చేసుకోవాలని, తన యొక్క కోరికలను నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్కడు మన హిందువుడు తన ఆచారంగా చేసుకోవడం జరుగుతుంది. మనం ప్రతి వివాహాన్ని కానీ, ప్రతి కార్యక్రమం కానీ, పిల్లలు పుట్టినటువంటి పుట్టెంటుకలు కానీ, లేదు మనకున్నటువంటి సమస్యలు కానీ, అనారోగ్యం కానీ ఏది జరిగినా మన ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి మనం విన్నవించుకొని ఆ మొక్కులు తీరిన తర్వాత మళ్ళీ మనం మొక్కులు తీర్చుకోవడం, మొక్కుల కోసం మనం ముడుపులు కట్టుకోవడం, ఇది మన కాబట్టి అలాంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం గల ఏడుకొండల స్వామిని ఒక క్రిస్టియన్ మతానికి చెందినటువంటి కదిరే కృష్ణ గారు లేరా లే లేతే లే పడుకోని పనుకుంటూనే లేపేటువంటి వాడు అతడు దేవుడా అనేటువంటి హేళమైనటువంటి నవ్వులాటమైనటువంటి పదాలను అతను గుర్తెరిగి వాళ్ళ వాళ్ళ మతానికి ఒక గొప్ప సందేశం ఇచ్చినటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి లీడర్గా పేరు పొందాలనేటువంటి మనోభావంతో అతను రెచ్చగొట్టాడు తప్ప అతనికి మన హిందూ మతం మీద ఒక గొప్ప హేళనైనటువంటి భావం కలిగి ఉంది.
మానవాళ ఆయన వాళ్ళు వాడుకోండి.
కాబట్టి అలాంటి హీనమైనటువంటి చర్యను మనం అందరం కూడా ఎంతో దృఢ సంకల్పంతో మనం అందరం కూడా ఖండించాలి. మరి దీనికి ప్రజా సంఘాలు అయితేనేమి, మిగతా ప్రతినిధులు అయితేనేమి, ధార్మిక సంస్థలు అయితేనేమి, మరియు ప్రభుత్వాలు అయితేనేమి, ప్రతినిధులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ముక్త ఖండంతో మనం ఖండించవలసిందిగా మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. మరి.
మరి మన ఆయన కదిరి కృష్ణ అనేటువంటి న్యాయవాది చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై మీ యొక్క స్పందన ఏంటి?
ఎస్ఆర్ సెవెంటీకి స్వాగతం. అన్నమయ్య జిల్లా బజరంగ్ దళ్ సహసంయోజక్ కోవూరి వీరారెడ్డి నా పేరు. న్యాయవాది వృత్తిలో ఉండి కదిరే కృష్ణ అనే వ్యక్తి సాక్షాత్తు కలియుగ దైవం దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైన విషయం. ఈ విషయంపై విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ చాలా ఎక్కువ క్షమాపణలు చెప్పి అతనిపై ఎక్కువ డిమాండ్ చేస్తున్నాం. అతనిపై ఏదైనా శిక్షార్హమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోట్లాది కోట్లాది మంది ప్రపంచంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసే పాస్టర్లపై మన గవర్నమెంట్ కూడా చర్య తీసుకొని అతన్ని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి హిందువులకు క్షమాపణ చెప్పే విధంగా మన హిందూ సంఘాలు అయితేనే మన హిందువులందరం కూడా ఇతను మత ఘర్షణలో పెట్టేదానికి చ ఈ విధంగా చేస్తున్నాడు. అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా దారుణమైనటువంటివి. దీన్ని బజరంగ్ దళ్ ఎంతో తీవ్రంగా ఖండిస్తున్నది.
మరి మతాలకు సంబంధించి విభేదాలను సృష్టిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రపంచంలో మరి దేశాన్ని అభివృద్ధి పదంలో నడవకుండా చేసే విధంగా ప్రవర్తించే వారిపై మరి మన ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి?
ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా, మన కేంద్ర గవర్నమెంట్ అయితేనే రాష్ట్ర గవర్నమెంట్ అయితేనే ఇలాంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకొని కఠిన చర్యలు తీసుకొని హిందూ మనోభావాలను దెబ్బతినకుండా ఇలాంటి వ్యక్తులను ముందుగానే ఏదైనా చేసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you.